మీకు రెస్టారెంట్లో ఎలా వస్తుందో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే వస్తుందండి. ఇలా చేయండి biryani. నేను పర్ఫెక్ట్ కొలతలతో సహా, గ్రాములతో సహా, ఏది సాల్ట్ ఎంత వేయాలి, మిర్చి ఎంత వేయాలి, మొత్తం ఏ టు జెడ్ ఈరోజు మీకు ఈ రెసిపీలో చెప్పబోతున్నాను. ఒక కేజీ biryani, ఒక కేజీ biryani రైస్, ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. మీకు యాజ్ టీజ్గా ముక్క కూడా మంచిగా బౌల్ బయలు అవుతుంది, నీట్గా ఎక్కడ కూడా అడుగు పట్టదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. నాది పూర్తి గ్యారంటీ. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నేను ఇందులో పూర్తిగా కొలతలతో సహా చెప్పాను. మీరు యాజ్ టీజ్గా నేను చెప్పిన కొలతలు ఫాలో అయితే చాలు, ఆటోమేటిక్గా మీకు ఇలాంటి పర్ఫెక్ట్ biryani వస్తుంది. ఒక్కసారి ఈ మేకింగ్ ఎలా చేయాలి ఏంటంటే మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్క biryani గురించి చెప్తాను నేను. ఫస్ట్ అయితే నేను ఒక కేజీ biryani రైస్ తీసుకున్నాను. ఒక కేజీ biryani రైస్కు ఒక కేజీ తీసుకున్నాను, ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ కేజీ చికెన్ వచ్చేసి చూడండి ముక్క ఎంత బాగా బాయిలైందో చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్ ఉడికిందండి. రైస్ చూడండి ఎలా పొల్లులు పొల్లులు నీట్గా ఉందో. ఇలా ఉండాలి biryani అనేది, ఎక్కడ కూడా నీట్గా ముక్క కూడా యాజ్ ఈజ్గా ఆ బోన్ కూడా నీట్గా ఉడికింది. అలా వస్తుంది మనం biryani వేస్తే. సేమ్ మీరు వేస్తే నన్ను ఫాలో కండి, అలాగే వస్తుంది. చూడండి, ఫస్ట్ నేను బిర్యానీకి రెండు పాత్రలు తీసుకున్నాను. ఒకటి వచ్చేసి వాటర్ పెట్టడానికి, రెండు వచ్చేసి biryani దమ్ కుక్ చేయడానికి. ఈ రెండు తీసుకున్నాను. ఈ దమ్ కుక్ చేసేది ఎలా ఉండాలంటే మన ఫిష్ ఉంటాం కదా ఎడల్పుగా, అలాంటి గిన్నె అయితే కొంచెం బెటర్ అండి, biryani పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ biryani గిన్నె కొనే ముందు ఎవరైనా సరే కానీ అడుగు మందం ఉండేలా చూసుకోండి biryani గిన్నెకు, ఎందుకంటే అడుగు మందం ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది biryani అనేది. నేను ఫస్ట్ ఒక కేజీ రైస్ తీసుకున్నానండి. ఒక కేజీ రైస్ తీసుకొని దాన్ని నేను మూడు నుంచి ఐదు సార్లు నీట్గా కడుగుతాను. ఎందుకంటే కడగకపోతే గంజి పడుతుంది, పర్ఫెక్ట్ రాదు. మూడు నుంచి కడగాలి, మూడు నుంచి ఐదు సార్లు కడగాలి. కడిగితే మంచిగా నీట్గా వెళ్ళిపోతుంది. ఇంకొకటి, రైస్ కడిగేటప్పుడు పిసుకోవద్దండి, పిసికితే రైస్ ఖరాబ్ అవుతుంది, ఎక్కడికక్కడ రైస్ ఎరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడే పర్ఫెక్ట్గా కడగండి, నానిన తర్వాత రైస్ రైస్ కడగరాదు. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్కు ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఉల్లిగడ్డ కూడా రెడ్ ఉల్లిగడ్డ తీసుకోండి. రెడ్ ఉల్లిగడ్డ తీసుకుంటే రెడ్ ఉల్లిగడ్డ ఎంత తీసుకోవాలంటే హాఫ్ కేజీ తీసుకోండి. హాఫ్ కేజీ ఎందుకని మీరు అడగొచ్చు. బ్రౌన్ ఆనియన్ హాఫ్ కేజీ అంటే మనకు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లోపే వస్తుంది మనం ఆయిల్లో వేస్తే. రెడ్ ఉల్లిగడ్డ ఎందుకంటే టేస్ట్ ఉంటుంది, కొంచెం పర్ఫెక్ట్గా నిలబడుతుంది, స్టాండర్డ్గా నిలబడుతుంది. అదే తెల్ల ఉల్లిగడ్డ అంత స్ట్రాంగ్గా ఉండదండి, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఎర్ర ఎర్ర ఉల్లిగడ్డ పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నానండి biryani, మీరు యాజ్ ఈజ్గా ఫాలో కావడమే. చూడండి పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి ఎందుకంటే మనం వాటర్లో వేస్తాం. ఇంకో ఇలా కట్ చేసుకోండి. కేవలం నాలుగంటే నాలుగే పచ్చిమిర్చి తీసుకున్నాను నేను.
ఇంకో కొత్తిమీర పుదీనా ఇది ఒక టెన్ టెన్ రూపీస్ తీసుకున్నానండి, పది పది రూపాయలు తీసుకున్నాను. ఈ కొత్తిమీర పుదీనా అనేది సన్నగా కట్ చేసిన తర్వాత మీరు కంపల్సరీ వాటర్లో వాష్ చేసి ఒక జల్లిగిన్నెలో వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఎందుకంటే కంపల్సరీ కొత్తిమీర పుదీనా కస్తూరి మెంతి, కస్తూరి మెంతిలో కూడా ఈ మూడిట్లో సన్నటి కానరాని రాయి ఉంటుంది, ఉష్క ఉంటుంది. అందుకే జాగ్రత్తగా ఈ మాత్రం కంపల్సరీ పర్ఫెక్ట్గా కడగాలండి, నీట్గా వాష్ చేసుకోవాలి. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి biryani మసాలాలండి. ఏం పెద్దగా ఏం అవసరం లేదండి. కేజీకి నాలుగు లవంగాలు, నాలుగు ఎలాచీలు, రెండు చెక్క, రెండు స్పూన్ల ధనియాలు అంతే. ఒకవేళ మీకు మిక్సీలో ఇది మెదగపోతే మామూలుగా దంచుకోండి, చిన్న కొంచెం దంచుకోండి. మామూలు ఒక రెండు ఒక స్పూన్నర అయితే అంతే. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు పచ్చిమిర్చి కొంచెం పెరిగేసి మిక్సీ చేశానండి. వేంపాల్సిన అవసరం లేదు దీనికి, ఎందుకంటే మనం కొంచెమే కదా biryani వేసేది, కేజీ కదా. ఇగో ఇవి biryani కావాల్సిన సామాన్స్ అన్ని. నాలుగు వందల గ్రాముల నేను ఆయిల్ తీసుకున్నానండి. నాలుగు వందల గ్రాముల ఆయిల్ ఎందుకని మీరు అనవచ్చు. ఫస్ట్ వచ్చేసి దాన్ని బ్రౌన్ ఆనియన్ చేస్తాను. బిర్యానీకి నాలుగు ఒక్క కేజీకి నాలుగు వందల గ్రాములు అనొచ్చు, కానీ దాన్ని బ్రౌన్ ప్యాచ్ చేస్తే సగానికి సగం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిగులుతుంది. ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మనం బిర్యానీలోకి వాడతాం. చూడండి, బ్రౌన్ ఆనియన్ పైకి వచ్చాయి. ఆనియన్ పైకి వచ్చినప్పుడు ఆనియన్ అయినట్టు. వైట్గా ఉన్నా పర్లేదు తీసేయండి, ఎందుకంటే పూర్తిగా బ్రౌన్ అయిననుకో మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకు మాడిపోతాయంటే ఒకటి చిన్నగా కట్ అవుతుంది, ఒకటి పెద్దగా కట్ అవుతుంది. అవి మెయిన్గా మాడిపోయి biryani అంత టేస్ట్ రాదు. ఇలా లైట్గా వైట్ ఉన్నప్పుడు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి రాగానే తీసేయండి. మీకు ఎక్కడ బండ గుర్తు అంటే బ్రౌన్ ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ అవుతుంది, ఏమంటే తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి అందులో నేను కాజు కూడా వేసానండి. ఆ ఆయిలే మళ్ళీ కాజు కూడా వేసాను. కాజు మీ ఇష్టం అండి, ఒకవేళ ఆలోచన ఉంటే మీకు కాజు ఎక్కువ కావాలనుకుంటే ఎంత వేసుకోండి. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కాజు వేసాను కేజీకి. పిల్లలు ఎక్కువ ఉంటే కాజు ఎక్కువ వేసుకోండి బిర్యానీలోకి. ఈ ఈ కాజు కూడా ముప్పై సెకండ్ల నుంచి నలభై సెకండ్లు వేడి ఆయిల్లో ముప్పై సెకండ్లు చాలండి, అంతే. ఫస్ట్ మెత్తగా ఉంటే తర్వాత ఆటోమేటిక్గా గట్టిగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీకి వాటరు నేను ఎంత పోసానంటే ఐదు లీటర్లు పోసాను. ఒక్క కేజీకి ఐదు లీటర్లా అని మీరు అడగొచ్చు. దీనివల్ల మంచిగా రైస్ పొలులు పొల్లు వస్తుంది. అందులో పచ్చిమిర్చి, చెక్క, రెండే చెక్క, ఒక స్టార్ పువ్వు, నాలుగు లవంగ యాలకులు, ఐదు లవంగాలు, రెండు బిర్యానాకు, సాల్ట్ వచ్చేసి నలభై గ్రాములు అండి, దొడ్డుప్పు వచ్చేసి నలభై గ్రాములు. ఇది చూసుకోండి, ఒక ఒక స్పూను అంటే ఇరవై గ్రాముల అల్లం, ఒక చిన్న ఒక చుక్క ఆయిల్ అండి. ఈ ఆయిల్ ఎందుకంటే రైస్ నీట్గా వస్తుంది, పొలులు పొలులు ఇలా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక కేజీ చికెను. ఒక కేజీ చికెన్ అంటే నేను అందులో పది పీసులు చేశాను. ఒక్క పీస్ వచ్చేసి వంద గ్రాములు లెక్క, వంద గ్రాములు ఇంట్లో పర్ఫెక్ట్గా వస్తుందండి వంద గ్రాములు అయితే.
మీరు ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి సాల్ట్ కలుపుకోవాలి. ఎందుకంటే సాల్ట్ ఎందుకంటే ముక్క సాల్ట్ పట్టాలి ఫస్ట్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి కారం. సాల్ట్ ఎంత వేయాలంటే అందులో ముప్పై గ్రాములు వేయాలండి. కారం వచ్చేసి ఎంత వేయాలంటే ముప్పై గ్రాములు వేయాలి. పసుపు వచ్చేసి ఒక్క స్పూన్ మాత్రం వేయాలి. కారం ఎందుకు ఇంత తక్కువ అంటే ఆల్రెడీ మనం మసాలా వేస్తున్నాం. ఇంకొకటి పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఒక ఐదు దాకా పెట్టాం. అందులో మళ్ళీ వాటర్లో కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసాం. అందుకే కారం ముప్పై గ్రాములు సరిపోతుందండి. ఎనభై గ్రాముల మనకు వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇది కొంచెం గట్టిగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇవి కలిపేసి ఈ ఈ నాలుగు వేసాం కదా, ఈ నాలుగు నీటుగా కలుపుకొని ఒక పావు గంట పక్కకు పెట్టండి. ఎందుకంటే సాల్ట్ పడుతుంది ముక్కకు అనేది. ముక్కకు సప్పగుంటే మనం ఎంత చేసినా వేస్ట్ అవుతుంది. పావు గంట కాకపోతే ఇరవై నిమిషాలన్నా పెట్టుకోండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను గ్రాములతో సహా చెప్తున్నాను, గ్రాములతో సహా చెప్తున్నాను కాబట్టి మీకు పర్ఫెక్ట్ రెసిపీ వస్తుందండి. నాది పూర్తి గ్యారంటీ. మీరు వీలుంటే టైం ఉన్నప్పుడు రాసుకోండి, నేను ఏమేమి చెప్తున్నాను, ఎన్ని గ్రాములు లెక్క చెప్తున్నాను. చూడండి, బ్రౌన్ ఆనియన్ ఉన్నాయి కదా, ఈ బ్రౌన్ ఆనియన్ వచ్చేసి హాఫ్ కేజీ చేసాం కదా ఇందాక ఆయిల్లో, హాఫ్ కేజీ చేసి అందులో సగం వేసాను. ఇప్పుడు ఇంకో సగం తీసి పక్కకు పెడతానండి, ఎందుకంటే మళ్ళీ రైస్ పైనుంచి వేయాలి. ఇదిగో టొమాటో సాస్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ వేయాలండి. టొమాటో సాస్ వేస్తారంటే ఖచ్చితంగా వేస్తారండి, ఎందుకంటే దాన్ని సూప్ వస్తుంది మంచిగా. Hundred M L tomato sauce మీరు మామూలుగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పోయి అడగండి, ఎక్కడైనా సరే ఇస్తారు హండ్రెడ్ ఎంఎల్స్ అంటే. మీరు విడిగా కొనాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి వేస్ట్ అండి. ఇందాక నాలుగు పచ్చిమిర్చి కొంచెం పెరుగు వేసాను కదా, యాభై గ్రాముల పెరుగు పట్టాను కదా, ఆ పచ్చిమిర్చి వేస్ట్ అండి. ఇంకో కొత్తిమీర పుదీనా నీట్గా వాష్ చేసుకున్నాను చూడండి. కొత్తిమీర పుదీనా ఇది కూడా సగమే వేయాలండి. సగం వేసి సగం పక్కా పెట్టుకోండి. కస్తూరి మెంతి అండి. కస్తూరి మెంతి చూడండి, వాటర్లో ఇలా పిసికి వేయండి. కొంతమంది ఏంపి పడతారు కదా, కాకపోతే దీనికి అవసరం లేదండి, మనకు ఒక కేజీ బిర్యానీకి అవసరం లేదు. పర్ఫెక్ట్గా వస్తుంది biryani, ఎక్కడ కూడా ప్రాబ్లం ఉండదు నేను చేసే కొలతలు. ఇగో బిర్యానీకి పెరుగు అండి. పెరుగు వచ్చేసి ఇందాక దాంట్లో ఒక టూ హండ్రెడ్ వాడాం కదా పచ్చిమిర్చిలో, ఫిఫ్టీ గ్రామ్స్ వాడాం కదా, ఇందులో ఒక టూ హండ్రెడ్ వాడాలండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ వాడాలి. పెరుగు గడ్డగడ్డ డైరెక్ట్ వేయకండి, అలా కలిపి వేయండి. ఇగో గరం మసాలా ఇందాక చెప్పానుగా, ఆ గరం మసాలా ఒక అర స్పూన్ మాత్రమే వేయండి. ఇప్పుడు ఎక్కువ స్పైసెస్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మన బిర్యానీలో మసాలాలు వేస్తున్నాం, ఇక్కడ కారం వేస్తున్నాం, పచ్చిమిర్చి వేస్తున్నాం. అందుకే చూడండి ఆయిల్ అండి. ఆయిల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వాడండి. ఇందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనం ఏది బ్రౌన్ ఆనియన్ ఉంది కదా, ఆ బ్రౌన్ ఆనియన్ ఇందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వాడండి. రెండు సార్లు వేసానండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి నీట్గా ఇలా కలుపుకోండి.
నేను ఇందులో ఒకటి గమనించండి, నా పెరుగు పుల్లగుంది, పుల్లగుంది కాబట్టి కొంచెం పులుపు ఉంది కాబట్టి నేను నిమ్మకాయ రసం వేయట్లేను. ఒకవేళ పెరుగు పులుపు తక్కువ ఉంటే మాత్రం ఒక రెండు నిమ్మకాయలు కలుపుకొని అందులో వేసుకోండి, నిమ్మరసం కలుపుకొని అందులో వేసుకోండి. పెరుగు పులుపు ఉంటే అవసరం లేదండి. కొంచెం లెగ్ పీస్ కొంచెం పెద్దగా ఉంది, ఇలా కాట్లు పెట్టానండి. ఒకవేళ రెస్టారెంట్లో మనకు డిఫరెంట్, ఇంట్లోకి చేసే బిర్యానీకి రెస్టారెంట్ డిఫరెంట్ డిఫరెంట్ ఏముంటుందంటే ఈ టెస్టింగ్ సాల్ట్ అండి. చాలా బయట పెట్టే బిర్యానీ సెంటర్లలో ఈ టెస్టింగ్ సాల్ట్ వాడతారు, అందుకే ఆ టేస్ట్ వస్తుంది. కాకపోతే ఇది డేంజర్ అది. కాకపోతే చాయిస్ మీ చాయిస్ అండి, వేసుకుంటారా లేదా అనేది మీ చాయిస్. ఈ టెస్టింగ్ సాల్ట్ దీనివల్ల మాత్రం టేస్ట్ వస్తుంది, టెస్టింగ్ సాల్ట్ వల్ల. ఇంకొకటి ఇందులో వేసే వాటర్ ఉంది కదా, వాటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్, నూట యాభై గ్రాములు, నూట యాభై గ్రాములు పోయాలి ఇందులో. ఈ వాటర్ పోయడం వల్ల కంపల్సరీ వాటర్ పోయండి, వాటర్ అయితే ఎక్కడ కూడా మిస్ చేయొద్దు. ఎందుకంటే చెప్పనా, ఈ వాటర్ పోయకపోతే బిర్యానీ అడుగు పడుతుంది, ప్లస్ ఆ ముక్క సరిగా ఉడకదు. ఈ వాటర్ పోయి పోసిన తర్వాత మసాలా చూడండి, ఇప్పుడు వాటర్ వచ్చేసింది కదా. మసాలా ఎలా ఉండాలంటే చాలా లూజ్గా ఉండాలి, గట్టిగా ఉండొద్దు. పెరుగుతో చాలా లూజ్గా ఉంటే ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మీకు ఒకవేళ లూజ్ లేకపోతే ఇంకొక ఇంకొక కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను, యాజ్ టీజ్గా చేసేయండి, సేమ్ రెస్టారెంట్ టైప్లో వస్తుంది. నాది పూర్తి గ్యారంటీ అండి. మీరు రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా బ్యాచులర్ కానీ ఇంట్లో కానీ ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, మసాలా కలిపాం కదా నీట్గా, ఇప్పుడు వాటర్ వచ్చేసినాయి కదా. ఇదిగో biryani rice, biryani rice thirty minutes తర్వాత ఇలా మల్లెపూలాగా వైట్గా వస్తుంది. దీన్ని మీరు ఏం చేస్తారంటే అప్పుడు కడగొద్దండి, ఎట్టి పరిస్థితుల్లో కడగొద్దు. ఆ వాటర్ తీసేసి డైరెక్ట్గా వేసేయండి. ఒక్కసారి చెయ్యి పెట్టి తిప్పినా కూడా అందులో వాటర్ ఇరిగిపోయే ఛాన్స్ ఉంది, ఆ రైస్ అంతా ఇరిగిపోతుంది. అందుకే పర్ఫెక్ట్గా చేయండి. నేను చెప్పేది యాజ్ ఈజ్గా ఫాలో కాండి. జస్ట్ వాటర్ తీసేసి అందులో వేసేయండి డైరెక్ట్ రైస్. ఇప్పుడు వచ్చేసి రైస్ తీయాలండి. రైస్ తీసే విధానం ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ కావాలి. ఎలా ఉంటుందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ వాయి రైస్ జస్ట్ పొడుగు అవుతుంది అంతే. ఆ పొడుగు కాగానే తీసేయండి, కానీ చాలా పలుకు ఉంటుంది. అరే ఇంత పలుకు ఉంటుంది అని మీరు అడగొచ్చు, కానీ ఉండనివ్వండి. అంత పెద్ద చికెనే ఉడికినప్పుడు, లెగ్ పీసే ఉడికినప్పుడు ఈ రైస్ ఎంత అండి, ఖచ్చితంగా బాయిల్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ పలుకు మీదే తీయాలి. జస్ట్ రైసు పొడుగు అవుతుంది అంతే. ఆ టైంలో వెంటనే తీసేయండి. రైస్ కూడా మీరు ఎంచుకోండి, త్రిబుల్ ఎక్స్ఎల్ రైస్ ఎంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి seventy five percent seventy percent తీసానండి. రైసు పొడుగయ్యి పొడుగయ్యి కొంచెం మెత్తగా కొంచెం డౌన్ అవుతుంది, కొంచెమే వంగిపోతుంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్. లాస్ట్లో వచ్చేసి ఎయిటీ పర్సెంట్ తీసేయండి చాలు. ఎయిటీ పర్సెంట్ తీసేయండి. మొత్తం రైసు పలికే ఉండాలి. పలుకుంటేనే మీకు రైసు మెత్తగా కాదు. అడుగున వేసే రైసు మాత్రం చాలా పలుకు ఉండాలి, ఎందుకంటే లేకపోతే మెత్తగా అవుతుంది రైస్ మొత్తం. ఆల్రెడీ దమ్ము కుకింగ్ పెడతాం మనం, దాదాపు eighteen to twenty minutes cooking పెడతాం, దమ్ము పెడతాం కాబట్టి.
ఆ టైంలో ఉడుకుతుంది. చూడండి, రైస్ ఇలా నీట్గా అన్నానా, నీట్గా అనుకొని దీంట్లో మసాలాలు పైన ఏమేయాలి మీ ఇష్టం అండి. పాలు పోసే వాళ్ళు పాలు పోయొచ్చు. నేనైతే మామూలుగా ఈ బిర్యానీకి వాటర్ పెట్టాను కదా, మసాలా వాటరు, ఆ మసాలా వాటరు ఒక హండ్రెడ్ ఎంఎల్ పోస్తున్నానండి. హండ్రెడ్ ఎంఎల్ పోస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ పోసాను. ఇందాక వన్ ఫిఫ్టీ, ఇది హండ్రెడ్ ఎంఎల్. నెక్స్ట్ వచ్చేసి గీ కూడా పోసుకోవాలండి, ఒక యాభై గ్రాములు. మీకు ఒకవేళ ఇంకా టేస్ట్ రావాలంటే గీ ఆ మసాలాలో కూడా ఇంకో యాభై గ్రాములు పోసుకోవచ్చండి. దానివల్ల ఇంకా biryani ఇంకా టేస్ట్గా వస్తుంది. ఇది ముప్పై రూపాయలు ఉంటుందండి రోజ్ వాటరు. రోజ్ వాటర్ మీ ఇష్టం అండి. ఆ ముప్పై రూపాయలు మొత్తం పోసుకోవచ్చు కేజీకి, లేదా కొంచెం కొంచెం అంటే కొంచెం కొంచెమైనా పోసుకోవచ్చు. దీనివల్ల ఏమైందంటే biryani సువాసన బాగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది biryani. నెక్స్ట్ వచ్చేసి సజీరా అండి. ఇది కంపల్సరీ పైనంగా వేయాలి. ఏం లేదండి, యాజ్ దిస్గా ఫాలో కాండి, పర్ఫెక్ట్ biryani మీకు వస్తుంది. నెయ్యి అండి, కొంచెం కరగబెట్టిన నెయ్యి. ఇది వచ్చేసి యాభై గ్రాములు ఉంది ఈ నెయ్యి వచ్చేసి. మీరు ఒకసారి రాసుకోండి, నేను చెప్పే కొలతలు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, పర్ఫెక్ట్ వస్తుంది biryani. ఒకసారి నేను ఎంత వాడుతున్నా ఒకసారి పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. ఇందాక గరం మసాలా ఉంది కదా, మళ్ళీ జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం వేసానండి. గరం మసాలా ఎక్కువ యూజ్ చేయకండి, యూజ్ చేస్తే ఆల్రెడీ ఇందులో మసాలాలు చాలా వాడుతున్నాం మనం, అది గమనించుకోగలరు. ఇందాక మిగిలినాయి కదా బ్రౌన్ ఆనియన్, అవి వేసానండి. ఇక్కడ కూడా గరం మసాలా ఎక్కువ యూజ్ చేస్తారు. గరం మసాలా యూజ్ చేస్తే టేస్ట్ వస్తుంది అనేది మీ భ్రమ. కాకపోతే ఆ మసాలా అనేది యూజ్ చేయాలి, కాకపోతే లిమిట్లో యూజ్ చేయాలి, ఏది కూడా ఎక్కువ వాడకూడదు. కొత్తిమీర పుదీనా అండి, కొత్తిమీర పుదీనా పైన వేసాం. ఏదైనా సరే కానీ biryani ఉంటే మసాలా ఉండొద్దు, లేకపోతే వైట్ ఉండొద్దు, అన్నీ రెండు కలిపి ఉండాలి. ఇటు వైట్ ఉండాలి, ఇటు మసాలా ఉండాలి. తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసేయాలి. చూడండి కాజు, కాజు వచ్చేసి నేను యాభై గ్రాములు, ఇంట్లో పిల్లలు ఉంటే వంద గ్రాములు కాదు, ఎంత వేసుకున్నా ఏం కాదండి. మైదా అండి, biryani పైనుంచి పెట్టడానికి మనకు దమ్ము తొందరగా రావడానికి మైదా వాడతాం, పర్ఫెక్ట్గా వస్తుంది దమ్ము.
చూడండి, ఇది వచ్చేసి కాస్త గట్టిగా ఉండి మూత చుట్టూ ఇలా పెట్టాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఇప్పుడు చూస్తారు. biryani మనం ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చండి, ఒక్క రకాన్ని కాదు, ఎన్ని రకాలుగా చేస్తుంది. కాకపోతే మసాలాలు అనేది జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ biryani ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే మసాలా అనేది చాలా తక్కువ వేసుకోవాలి ఏ మసాలా కానీ. biryani పెట్టేటప్పుడు కూడా అండి, పెడితే మసాలా పెట్టొద్దు, లేకపోతే వైట్ పెట్టొద్దు, అలా కాదండి పెట్టేది. రెండు మసాలా, ఒక ముక్క, కొంచెం వైట్ రైస్, ఈ మూడు కలిపి పెట్టాలి. కలుపుకుంటే biryani టేస్ట్ అంతా బాగుంటుంది. పెడితే మసాలా తింటే బాగుండదు, అచ్చం వైట్ రైస్ తిన్నా టేస్ట్ ఉండదు. ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. దమ్ము పెట్టిన తర్వాత మనం biryani, ఇప్పుడు నేనైతే బయట నేను దమ్ biryani వేస్తాను కదా, అక్కడ వేసుకు అక్కడ అక్కడ పెడుతున్నాను కాబట్టి, అక్కడ వేస్తున్నాను కాబట్టి అంటుంది. మీరు ఇంట్లోనే ఇంట్లోనే దమ్ పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. పెద్ద గ్యాస్ల మీద ఏం అవసరం లేదు, చిన్న గ్లాస్ చిన్న గ్యాస్ మీదే పెట్టుకోండి. నేను అది కూడా చిన్న గ్యాస్ మీద పెట్టి ఇప్పుడు మీకు చూపిస్తాను. మూత చూడండి, ఇలా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత మీరు పెద్ద గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి గ్యాస్. పది నిమిషాల తర్వాత ఒక ఎనిమిది నిమిషాలు మాత్రం స్లోగా పెట్టండి. ఎనిమిది నిమిషాలు చాలా స్లోగా పెట్టండి. ఎనిమిది నిమిషాలు చాలా స్లోగా పెట్టిన తర్వాత మనకేమైతుందంటే ఒక హోల్ ఉంటుంది. ఒక హోల్, చిన్నగా హోల్ పెట్టుకోండి. హోల్ పెట్టుకుంటే దాని నుంచి ఈ మనకు ఎప్పుడు పెట్టుకోవాలంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత పెట్టుకోవాలి ఆ హోల్ అనేది. ఆ హోల్ నుంచి మనకు పొగ రూపంలో బయటకు వస్తుంది. ఆ పొగ వస్తే దమ్ము వచ్చినట్టు. అలా వచ్చిన టూ మినిట్స్ తర్వాత మనం గ్యాస్ బంద్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచండి. అలా ఉంచి అప్పుడు biryani తీసేయండి, తీయండి. మీకు biryani పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనేం చెప్తున్నానంటే వినండి. ఆయిల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్, దొడ్డుప్పు ఫార్టీ గ్రామ్స్, సన్నుప్పు థర్టీ గ్రామ్స్, కారం ముప్పై గ్రాములు, పసుపు ఒక స్పూను, అల్లం hundred grams, onion half K G, tomato sauce hundred M L, పెరుగు టూ ఫిఫ్టీ ఎంఎల్, నెయ్యి ఫిఫ్టీ గ్రామ్స్. పెరుగు పెరుగు అది నిమ్మకాయ ఎలా వాడాలంటే పెరుగు పులుపు ఉంటే నిమ్మకాయ వాడొద్దు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో biryani, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ biryani మీరు తింటే మీరు రెస్టారెంట్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత కరెక్ట్గా ఉంటుంది ఈ biryani. మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక కేజీ biryani ఫస్ట్ ఫస్ట్ సారి ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అవుతుంటాయి, నెక్స్ట్ టైం మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఏం కాదండి, ఫస్ట్ టైం కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఎక్కడ కూడా అడుగు పట్టలేదు. అడుగు ఎందుకు పట్టలేదంటే మనం కింద వాటర్ పోసాం కాబట్టి.
ఒకవేళ మీకు ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ లోపే అలా పొగ బయటకు వచ్చిననుకో ఒక టూ మినిట్స్ ఆగి బంద్ చేసుకోండి. ఒకవేళ కింద వాటర్ ఉంటే ఆ అడుగున కొంచెం కింద వాటర్ ఉంటే మాత్రం ఒక టూ మినిట్స్ ఉంచండి గ్యాస్ స్లోగా పెట్టి. చూడండి ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఏ రెస్టారెంట్లో కూడా ఇంతకన్నా ఎక్కువ చేయరు. మసాలా చూడండి ఎలా ఉందో. ఈ మసాలా చూస్తేనే తినబుద్ధి ఇలా ఉండాలి, అలా ఉంటుందండి. మనం ఏ కలర్లు వాడలేదు, ఎంత చెత్త మసాలాలు వాడలేదు. చూడండి biryani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నా నా నేను ప్రతి ఒక్క biryani గురించి చెప్తానండి. మీకు ఏ ఫుడ్లో ఏ డౌట్ ఉన్నా, ఒక biryani గురించి అనే కాదు, మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు క్లియర్గా నేను అర్థం, నా ఏ biryani పెట్టినా ఏ స్టార్టర్స్ పెట్టినా కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. చూడండి ఎంత బాగుందో biryani మాత్రం, ముక్క పర్ఫెక్ట్ బాయిల్ అయిపోయింది. రైస్ కూడా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా సాల్ట్ కానీ కరెక్ట్గా ఉంటుంది. అలాగే వచ్చేసి నెక్స్ట్ నా వీడియో వచ్చేసి మటన్ దమ్ బిర్యాని చేస్తానండి. అది కూడా మీకు కొలతలతో సహా చెప్పి చేస్తాను ఇప్పటి నుంచి. ఎందుకంటే మీరు నేను చెప్పే biryani ఇంట్లో చేసుకునే విధంగా ఉండాలి, ఎక్కడ కూడా పర్ఫెక్ట్ biryani చెప్తానండి. అది వచ్చేసి మనకు చూడండి మసాలా చూడండి ఎలా ఉందో, పర్ఫెక్ట్ మసాలా అండి. ఇప్పుడు ఆ వైట్ రైస్ తోటి మనకు గ్రేవీ అవసరం లేదు, చికెన్ కర్రీ ఏది అవసరం లేదు. అందులో ఆ గ్రేవీ తోటి ఉల్లిగడ్డ నిమ్మకాయ పెట్టుకొని తినొచ్చండి. ఆ మసాలాతోటి అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా చేయండి biryani, మీకు నేను పూర్తి గ్యారంటీ ఇస్తున్నాను, అదిరిపోతుంది. రెస్టారెంట్ స్టైల్ కాదు, మీరు ఇలా చేశారంటే అసలు రెస్టారెంట్ పార్సల్ కూడా తెప్పించారా అని అనిపించేలా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలండి, ఎక్కడ కూడా నేను చెప్పిన ఒక్క గ్రామ్ కూడా మిస్ కావద్దు. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను నేను. మీకు ఇందులో ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి. ఎక్కడ కూడా నేను రిప్లై ఇస్తాను, టైం చూసుకొని ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా నెక్స్ట్ biryani వచ్చేసి మటన్ దమ్ చేస్తాను. అలాగే ప్రాన్స్ కూడా చేస్తానండి. ప్రాన్స్ biryani ఒకటి, పన్నీర్ biryani ఒకటి, ఇలాంటివి చేస్తాను. పర్ఫెక్ట్ కొలతలో చేస్తాను ఇప్పటి నుంచి, ఏది కూడా మిస్ చేయకుండా కొలతలతో మీరు ఇంట్లో వేసుకునే విధంగా కొలతలో చేస్తాను. మీరు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, చాలా చాలా thank you.